హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఎస్ఎస్సిఎల్ మైన్స్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక notification number two two thousand twenty ఫోర్కి సంబంధించి ఎవరు ఏదైతే అసిస్టెంట్ ఫోర్మ్యాన్ ట్రైనీ సంబంధించి ఏదైతే ఉందో, అలాగే junior mining engineering trainee J M J M E T, అలాగే టీఎన్ఎస్, అలాగే గ్రూప్ సికి సంబంధించి ఏవైతే పోస్టెస్ ఉన్నాయో, అలాగే ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ క్యాట్ వన్ సంబంధించి, ఫిట్టర్ ట్రైనింగ్ క్యాట్ వన్ సంబంధించినటువంటి కొన్ని పోస్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది, అంటే ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఎస్ఎస్సిఎల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇక వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఉంటుంది అవైలబుల్గా, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి, ఇదైతే నేను డైరెక్ట్ అఫీషియల్ ద్వారానే రావడం జరిగింది. మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు అక్కడ నుంచి కూడా. ఫ్రెండ్స్, ఇక ఈ క్యాంప్ ఈ ఎగ్జామ్స్కి వచ్చేసి ఇక సిబిఆర్టీ తరహాలో ఎగ్జామ్స్ అయితే ఉంటాయని ఖచ్చితంగా మీరు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు ఖచ్చితంగా. Computer based test for the posts given notification number two two thousand twenty four are schedule on sixth and seventh August two thousand twenty four అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ పోస్ట్ నేమ్, వివిధ పోస్టులకు సంబంధించి కూడా ఒకసారి మనం క్లియర్ డేట్స్ అనేది చెక్ చేద్దామండి. ముందుగా వచ్చేసి assistant foreman trainee in electrical T and S group సికి సంబంధించి ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ సిబిటి వచ్చేసి ఎప్పుడు ఉందంటే సిక్స్త్ రోజున అయితే మీకు ఎగ్జామినేషన్ అయితే ఉందండి. ఇది టైమింగ్స్ వచ్చేసి ఎయిట్ థర్టీకే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది కాబట్టి మీరు సెవెన్ కల్లా అక్కడ ఉండాలి ఖచ్చితంగా. అలాగే ఎయిట్ థర్టీ ఏఎం నుంచి టెన్ థర్టీ ఏఎం మధ్య మీకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. డ్యూరేషన్ వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ అండి. ఇక నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి పార్ట్ పార్ట్ వన్ సంబంధించి నైంటీ సిక్స్ క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే పార్ట్ టూ సంబంధించి ట్వంటీ ఫోర్, అలాగే పా టోటల్గా వన్ ట్వంటీ క్వశ్చన్స్ అనేటివి మీకు రావడం జరుగుతుంది వన్ ట్వంటీ మినిట్స్లో. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ పోట్ పోస్ట్ అయినటువంటి junior mining engineer training J M E T సంబంధించి సిక్స్త్ రోజున ఉంటుందండి. అది కూడా ఎయిట్ థర్టీ ఏఎం నుంచి టెన్ థర్టీ ఏఎం అయితే ఉంటుంది. ఇది కూడా సిబిటి తరహాలోనే ఉంటుంది. ఇక క్వశ్చన్స్ వచ్చేసి one twenty minutes one twenty questions అయితే ఉండడం జరుగుతుంది. పార్ట్ వన్ సంబంధించి నైంటీ సిక్స్, అలాగే పార్ట్ టూ సంబంధించి ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్ అయితే అడుగుతారు. టోటల్గా వన్ ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. వన్ ట్వంటీ మినిట్స్ అయితే ఇక్కడ టైం అయితే ఉంటుంది. ఇక ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ క్యాట్ వన్ సంబంధించి six eight two thousand twenty four రోజున ట్వెల్వ్ థర్టీ పిఎంకి అయితే మీకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ టూ పిఎంకి అయితే ఎండ్ అయితే కావడం జరుగుతుంది. టైం వచ్చేసి ఇక్కడ నైంటీ మినిట్స్ అయితే డ్యూరేషన్ ఉంటుందండి. ఇక నెక్స్ట్ పార్ట్ వన్లో సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు, పార్ట్ టూలో ఫిఫ్టీన్, టోటల్గా నైంటీ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఫిట్టర్ ట్రైనీ క్యాట్ వన్ సంబంధించి sixth eight two thousand twenty four రోజున ఉంటుంది. ఫోర్ థర్టీ పిఎం నుంచి సిక్స్ పిఎం వరకు మీకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి. ప్రతిగా ఈ ఎగ్జామినేషన్ అనేది సిమిలర్గా వన్ డేలో ఉంటాయి. ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. ఈ అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్ సంబంధించి, అలాగే జూనియర్ మైనింగ్ ఇంజనీర్, అలాగే ఎలక్ట్రీషియన్ ట్రైనీ క్యాట్ వన్కి సంబంధించి, అలాగే ఫిట్టర్ ట్రైనీ క్యాట్ వన్కి సంబంధించి కూడా సేమ్ డేస్లో ఉంటాయి ఎగ్జామ్స్ అయితే. ఒకసారి క్లియర్గా అది టైమ్స్ చేంజెస్ ఉంటాయి, బట్ డేట్ మాత్రం సిమిలర్గానే ఉంటుందండి. ఇక ఈ ఫిట్టర్ ట్రైనింగ్ క్యాట్ వన్ సంబంధించి six eight two thousand twenty four రోజున ఎగ్జామ్ ఉంటుంది. ఫోర్ థర్టీ పిఎం నుంచి సిక్స్ పిఎం వరకు అయితే మీకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది, నైంటీ మినిట్స్ డ్యూరేషన్స్తో. పార్ట్ వన్ సంబంధించి seventy five questions, part two సంబంధించి ఫిఫ్టీన్, టోటల్గా నైంటీ క్వశ్చన్స్ అయితే మీకు అడగడం జరుగుతుంది. ఇక ఫిఫ్త్ వచ్చేసి ఇంపార్టెంట్ పోస్టర్స్ అయినటువంటి మేనేజ్మెంట్ ట్రైనీ ఈఎం సంబంధించి సరే క్లియర్గా చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ అలాగే మెకానికల్ సంబంధించి ఈ టూ గ్రేడ్ సంబంధించి సెవెంత్ రోజున ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి. ఎయిట్ థర్టీ ఏఎం నుంచి టెన్ థర్టీ ఏఎం వరకు మీకు ఎగ్జామ్ ఉంటుంది. వన్ ట్వంటీ మినిట్స్ అయితే మీకు డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ పార్ట్ వన్ సంబంధించి వన్ ట్వంటీ క్వశ్చన్స్ అడుగుతారు, పార్ట్ టూ టూ సంబంధించి థర్టీ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. టోటల్గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మేనేజ్మెంట్ ట్రైనింగ్ అండి, systems in E two grade two sorry అండి ఈ టూ గ్రేడ్ సంబంధించి సెవెంత్ రోజున ఎగ్జామినేషన్ ఉంటుంది. అదే రోజున ట్వెల్వ్ థర్టీ పిఎం నుంచి టూ థర్టీ పిఎం వరకు అయితే మీకు ఎగ్జామ్ ఉంటుంది. వన్ ట్వంటీ మినిట్స్తో మీకు డ్యూరేషన్ అయితే ఉంటుంది. వన్ ట్వంటీ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది పార్ట్ వన్ సంబంధించి. పార్ట్ టూ సంబంధించి థర్టీ క్వశ్చన్స్, టోటల్గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ పోస్ట్ పోస్ట్ వచ్చేసి assistant foreman training in mechanical T and S grade two some C సంబంధించి చూసినట్లయితే డేట్ ఆఫ్ సిబిటీ వచ్చేసి సెవెంత్ రోజున ఉంటుంది. ఇక్కడ మీకు అంటే దీనికి సంబంధించి టైమింగ్స్ వచ్చేసి ఫోర్ థర్టీ పిఎం నుంచి సిక్స్ పిఎం వరకు అయితే మీకు టైమింగ్స్ అయితే ఉండడం జరుగుతుంది. వన్ ట్వంటీ మినిట్స్ అయితే డ్యూరేషన్ ఉంటుందండి. పార్ట్ వన్లో ninety six ninety six ninety six questions అడుగుతారు. పార్ట్ టూకి సంబంధించి ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. టోటల్గా వన్ ట్వంటీ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇది ఇది వచ్చేసి ఎస్ఎస్సిఎల్ సంబంధించినటువంటి notification number two two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి షెడ్యూల్ అన్నమాట. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే అనేది ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.